Welcome to the Crime Contact News India channel. ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు. C C N I channel. Palnadu జిల్లా మండల కేంద్రమైన బెల్లంకొండలో రంజాన్ పండుగ సందర్భంగా బుధవారం సాయంత్రం ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు, మండల ఎంపీపీ పద్మ వెంకటేశ్వర రెడ్డి, మాజీ ఎంపీటీసీ అహ్మద్ పాషా, గడ్డిపర్తి బాబు, మౌలాలి రెహమాన్, వైసీపీ సీనియర్ నాయకులు షేక్ నిషాద్ మస్తానీ తదితరులు పాల్గొన్నారు.
రండి, పదండి పదండి, కొంచెం పదండి. ముందుకెళ్ళి ఏమైంది బాబు?